అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఆదికాండము పన్నెండో అధ్యాయము రెండో వచనం, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించెదను. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ ఉన్న సందర్భం ఏంటంటే, దేవుడు అబ్రహామును పిలుస్తాడనమాట. అబ్రహామును పిలిచి, నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. అబ్రహాము వాళ్ళ తండ్రి వాళ్ళందరూ కూడా విగ్రహారాధన చేసేవాళ్ళు. ఈ పూజలు పునస్కారాలు వీటిలో ఎక్కువ వాటిలో ఉండేవారు. కానీ దేవుడు అబ్రహామును దర్శించాడు, అబ్రహామును పిలిచాడు అనమాట. పిలిచి ఆయన చెప్తున్నాడు ఏమంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామాన్ని గొప్ప చేస్తాను, నువ్వు ఖచ్చితంగా ఆశీర్వాదంగా ఉంటావు అని చెప్పి చెప్తున్నాడు, పిలుస్తున్నాడు దేవుడు ఆయన్ని. సో ఇక్కడ చూసుకుంటే దేవుడు అబ్రహామును పిలవడము బైబిల్లో మరొక గొప్ప ఆరంభం అని చెప్పచ్చు. క్రీస్తుకు పూర్వం సుమారు పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఇది జరిగింది. ఇక్కడ నుంచి క్రొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల కార్యాలు పుస్తకం వరకు కూడా అబ్రహాము సంతతి వారి చరిత్ర కనిపిస్తుంది. అబ్రహాం వచ్చి యూదా జాతి అంతటికీ కూడా తండ్రి. దేవునిలో అతనికున్న గొప్ప నమ్మకం వల్ల, అంటే దేవుని మీద నమ్మకం ఉంచిన వారందరికీ కూడా అతడు తండ్రి అవుతాడు. ఎలా అంటే అబ్రహాము విశ్వాసులకు తండ్రి కాదు, విశ్వాసానికే తండ్రి. Praise the lord. కాబట్టి సో ఇక్కడ ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో ఏం చెప్తున్నా అంటే, అబ్రహామును దేవుడు పిలిచాడు, ఆయన ఆ పిలుపుకు లోబడ్డాడు. లోబడి దేవుని అందలి విశ్వాసం ఉంచి, దేవునిపై నమ్మకం ఉంచి, దేవుని ఎడల భయము భక్తి కలిగి ఆయన మాటకు లోబడ్డాడు, ఆయన చెప్పినట్టు చేశాడు. అందుకే దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు కదా. సో ఇక్కడ నీతో కూడా చెప్తున్నాడు ఏమంటే, దేవుడు నిన్ను కూడా పిలుస్తున్నాడు. నేను నిన్ను ఏర్పరచుకున్నాను, ఈ జగత్తు పునాదులు వేయబడక మునిపే ఆల్రెడీ నేను నిన్ను చూశాను, నిన్ను ఏర్పరచుకున్నాను, నువ్వు నా సొత్తు, నువ్వు నా సేవ చేయాలి, నువ్వు నా పని చేయాలి, కాబట్టి నువ్వు రా, వచ్చేసేయ్ అని చెప్పి దేవుడు పిలుస్తున్నాడు అనమాట. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని పిలుపుకు లోబడండి, దేవుని మాటకు లోబడండి. ఎందుకంటే ఆయన మీ పట్ల ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. మీరు దేవునికి లోబడితే, దేవుని మీద విశ్వాసం ఉంచితే, దేవుని మీద నమ్మకం ఉంచితే ఖచ్చితంగా దేవుడు ఆయన ప్రణాళికను నెరవేరుస్తాడనమాట. నెరవేరుస్తాడు, అలాగే మిమ్మల్ని కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. Praise the lord. దేవుని మాటకు లోబడితే, దేవుడు చెప్పింది వింటే మా పరిస్థితి ఏందో, మాకు ఆశీర్వాదం ఉంటుందో ఉండదో, మా పరిస్థితి ఏందో అని ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పినట్టు వింటే అన్నీ ఆయనే చూసుకుంటాడు. Praise the lord. కాబట్టి దేవుడి ఉదయకాల సమయంలో నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నిన్ను ఆయన సేవలో వాడుకోవాలని ఆశపడుతున్నాడు. ఆయన కొరకు ఒక మంచి పాత్రగా చేసుకోవాలని ఆశపడుతున్నాడు. ఆయన కొరకు నువ్వు జీవించాలని ఆశపడుతున్నాడు. ఆయన కొరకు ఆయన పరిచర్య చేయాలని, ఆయన సేవ చేయాలని, ఆయన కొరకు నువ్వు వాడబడాలని, అనేక ఆత్మల రక్షణ కార్యంలో నువ్వు కూడా పాలిభాగస్తుడు అవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఒకసారి ఆలోచించు. దేవుడు నీకెంతో గొప్ప ధన్యతను నీకు ఇస్తున్నాడు. Praise the lord. కాబట్టి ఉపయోగించుకో, ఆయనకు లోబడు, ఆయన చెప్పినట్టు విను. ఆయన నిన్ను నిజంగానే ఒక గొప్ప జనంగా చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ నామాన్నే గొప్ప చేస్తాడు. నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు ఖచ్చితంగా. Praise the lord. మన దేవుడు నమ్మదగిన వాడు కదా, మాట ఇస్తే మళ్ళా మాట వెనక్కి తీసుకోడు కదా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఈ మాట ఇస్తున్నాడు, నిన్ను గొప్ప జనంగా చేస్తానని, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామాన్ని గొప్ప చేస్తానని, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావని ఆయన నీకు మాట ఇస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం ద్వారా ఖచ్చితంగా నువ్వు లోబడు. లోబడితే నీ జీవితంలో నువ్వు అద్భుత కార్యం చూస్తావు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో దేవ మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి నాయన మా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామాన్ని గొప్ప చేస్తాను, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు, కాబట్టి నువ్వు నా సేవ చేయాలరా అని చెప్పేసి దేవా మాకు పిలుపునిచ్చినందుకు స్తోత్రాలు. అనేకులతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. దేవా ప్రతి ఒక్కరి పట్ల కూడా మీరు ఒక ఉద్దేశాన్ని, ఒక ప్రణాళికని కలిగి ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. ఆ ఉద్దేశాన్ని, ప్రణాళిక నెరవేర్చే విషయంలో మమ్మల్ని పిలిచినందుకు స్తోత్రాలు తండ్రి. నాయనా మమ్మల్ని కూడా మీ సేవలో వాడుకోవాలని తండ్రి, ఎందుకు పనికిరాని మాకు తండ్రి ఇంత గొప్ప ధన్యతను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారు తండ్రి, ప్రతి ఒక్కరు కూడా మీ మాటలకు లోబడేలా వారికి సహాయం చేయండి, వారిని మీ వైపు ఆకర్షించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలకు లోబడి దేవా మీ వద్దకు వచ్చి తండ్రి, మీ కొరకు నేనున్నాను తండ్రి, మీరు చెప్పినట్టు నేను చేస్తాను తండ్రి, నాయన మీరు నన్ను ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్తాను, ఏం చెప్తే నేను అది చేస్తాను తండ్రి, మీకు లోబడతానని ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసంతో ముందుకు రావడానికి సహాయం చేయమని, అందరినీ మీరు ఆ రీతిగా సిద్ధపరచమని, కృపనందించమని దేవ ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.